విరాట్ కోహ్లీపై సంచలన వ్యాఖ్యలు చేసిన టీమిండియా కోచ్ gautam gambhir. ఒకప్పుడు ఐపీఎల్ సందర్భంగా జట్టుపరంగా ప్రత్యర్థులు అయిన virat kohli మరియు గంభీర్లు పలుసార్లు గ్రౌండ్లోనే బహిరంగంగా గొడవలకు దిగిన విషయం మనందరికీ తెలిసిందే. గంభీర్ టీమిండియా కోచ్ పదవి చేపట్టాక వీరిద్దరూ డ్రెస్సింగ్ రూమ్లో ఎలా ఉంటారో అని అనుకున్నారు. వీళ్ల పర్సనల్ గొడవల వల్ల టీంలో సమతుల్యత లోపించి భారత క్రికెట్ జట్టు పరిస్థితి ఏమవుతుందో అని భయపడ్డారు. వాటన్నిటికీ చెక్ పెడుతూ గంభీర్ తన మొదటి సిరీస్ సందర్భంగా ప్రాక్టీస్ సెషన్లో విరాట్ కోహ్లీతో ఎంతో చనువుగా, సరదాగా ఉన్నాడు. ఈ వీడియోలను చూసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు టీమిండియా క్రికెట్ అభిమానులు. రీసెంట్గా ఢిల్లీ ప్రీమియర్ లీగ్ సందర్భంగా అక్కడికి వచ్చిన gautam gambhir virat kohli గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారత్ క్రికెట్లో షహన్షా ఎవరు అని అడిగిన ప్రశ్నకు గంభీర్ చెప్పిన సమాధానం virat kohli. భారత్ క్రికెట్లో ఎంతో మంది ఆటగాళ్లు వచ్చారు గానీ virat kohli లాంటి పట్టుదల గల మనిషిని, ఆటపై కమిట్మెంట్ ఉన్న మనిషిని, ప్రత్యర్థులకు సైతం దడ పుట్టించే గుండె ధైర్యం, తెగింపు కలిగిన వ్యక్తిని తాను ఎప్పుడూ చూడలేదని చెప్పాడు. మాటలతో అవతల టీం ప్లేయర్లకు స్లెడ్జింగ్ చేసే ఆస్ట్రేలియా లాంటి టీంకి కూడా స్లెడ్జింగ్ అంటే ఏంటో తెలిసి వచ్చేలా బుద్ధి చెప్పిన క్రికెటర్ ఎవరైనా ఉన్నారంటే అది virat kohli తర్వాతనే. జట్టులో కెప్టెన్గా ఉన్నా లేక ఒక ప్లేయర్గా ఉన్నా తన కమిట్మెంట్లో మాత్రం తేడా ఉండదు. ఆటపై అంతలా అంకితభావం చూపెట్టే వ్యక్తి virat kohli. జట్టు విజయం కోసం ఆఖరి వరకు పోరాటం చేయాలన్నదే తన ముఖ్య లక్ష్యం. ఏది ఏమైనప్పటికీ ఒకప్పటి శత్రువులు అయిన virat kohli, గౌతమ్ గంభీర్లు ఇలా కలిసిపోవడం మరియు గంభీర్ virat kohli గురించి పొగుడుతూ మాట్లాడడం భారత్ క్రికెట్కు శుభపరిణామంగా భావిస్తున్నాం. జట్టులోని ఆటగాళ్లు అందరూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని, అప్పుడే భారత క్రికెట్కు ఎన్నో విజయాలు దక్కుతాయని కోరుకుంటున్నాం.